Ayodhya రామాలయంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠతో దేశవ్యాప్తంగా ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంది. రామాలయంలో నిర్వహిస్తున్న ప్రత్యేక పూజల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇక తిరుపతి రామాలయం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
రామాలయంలో దేశవ్యాప్తంగా వివిధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఉదయం నుంచే భక్తులు స్థానిక ఉన్న రామాలయాలతో పాటు ఇతర ఆలయాల్లో కూడా తెల్లవారుజాము నుంచే పూజలు చేస్తున్నారు. అలాగే ప్రధాని పిలుపు మేరకు ఈరోజు సాయంత్రం ఆ పంచ దీపాలు కూడా వెలిగించేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతం నేను తిరుపతి సరోజిని రోడ్డులో ఉన్న రామాలయంలో ఉన్నాను. ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం, ఉదయం నుంచి కూడా భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు దర్శనాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మనతో పాటు భక్తులు కూడా ఉన్నారు. ఈరోజు ayodhya రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులు ఏమనుకుంటున్నారు, వారి మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ayodhyaలో రామాలయం ఎన్నో వందల ఏళ్ళుగా కూడా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు ఈరోజు వచ్చింది, ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఎలా అనిపిస్తుంది ayodhyaలో రామాలయం ఈరోజు ప్రారంభోత్సవం జరగడం ఎన్నో వివాదాల అనంతరం?
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామం వరాననే. ఈరోజు చాలా మహదానందమైన రోజు. 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న దేవాలయం ఈరోజు మనకి ఓపెన్ అవుతూ ఉంది అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ దేవాలయము దాదాపు 200 సంవత్సరాల క్రితం పూర్వం దేవాలయం ఇది. ఈ దేవాలయముకి బివి రమణ గారు ధర్మకర్తగా ఉంటున్నారు వంశపారంపర్యంగా. ఈ దేవాలయంలో కూడా ఈవేళ విశేష పూజలు జరిగాయి. సాయంత్రం కూడా దేవాలయం అంతా దీపాలు వెలిగించి ayodhya రాములకి అంకితం ఇవ్వాలని అనుకుంటున్నాము. ఇది
అంటే ఇప్పుడు ప్రధాని పిలిపించారు, ప్రాణ ప్రతిష్ఠ కానీ పంచదీపాలు వెలిగించేటప్పుడు కూడా అందరూ నియమనిష్టలతో దేశంలో రాలేని భక్తులు కూడా అక్కడే పూజలు చేసుకోవాలి. మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇక్కడ? అక్కడ గర్భాలయంలో ప్రారంభోత్సవం సమయంలో ఇక్కడ ఎలాంటి పూజలు చేశారు? పంచదీపాల సందర్భంగా ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఇక్కడ తెల్లవారి నుంచి ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ విశేష అభిషేకాలు జరిగాయి. భక్తులకి నైవేద్యం వితరణ జరిగింది. మధ్యాహ్నం ఇక్కడ 12:20 గంటలకు వీధిలో అన్నదానము ఏర్పాటు చేశాము. అన్నదానము ఆ సందర్భంగా మేము ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేశాము. అదే శ్రీరామదేవ.
మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది ayodhyaలో రామాలయం ఎన్నో వివాదాల తర్వాత ప్రారంభమైంది, ఏమనిపిస్తుంది?
వివాదాల తర్వాత స్వామి రావడం చాలా సంతోషకరంగా ఉంది మాకు. స్వామి 500 ఏళ్ళు ఎందుకు ఓపిక పట్టారంటే మనకి భక్తులకు నిదర్శనం చూపించడానికి. నాయన నాకే కూడా సమస్య వస్తే నేనే కూడా బెదిరించాల్సిందే అని చెప్పడానికి స్వామి స్వయంగా ఒక ఎవిడెన్స్గా ఉన్నారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ చెప్పండి, ఇక్కడ ఉన్నారు భక్తులమ్మ, చెప్పండి ఏమనిపిస్తుంది ఈరోజు ayodhyaలో రామాలయం మీరు కూడా వచ్చి పూజలు చేస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది? రామాలయం స్టార్ట్ అయింది, ఎట్లా అనిపిస్తుంది?
మాకు కూడా ఈ జన్మ ధన్యమైనట్టు అనిపిస్తుంది. ఈ జనరేషన్లో ఉన్నందుకు మేము కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. రాముల వారి కృప అందరికీ రావాలని ఆశిస్తూ జై శ్రీరామ్.
ఇప్పుడు పెద్దవాళ్ళే కాదు, యువత కానీ పిల్లలు ఎంతో ఉత్సాహంగా వీధుల వెంబడి భజనలు కానీ ఇవన్నీ ఆలయాల్లో చేస్తున్నారు. మీరు ఎలాంటి ఏర్పాట్లు చేసుకున్నారు, ఎలాంటి పూజలు చేస్తున్నారు?
మేము కూడా మా ఇళ్ళల్లో అంతా దీపాలు పెడుతున్నాము. ఇంకా ఈ గుళ్ళల్లో ఉండే హోమాల్లో అంతా పాల్గొంటున్నాము. మాకు కూడా ఆశీర్వాదం రావాలని కోరుకుంటున్నాం. ఈ జనరేషన్లో ఉన్నందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఆ రాముల వారి కటాక్షం మాకు కూడా దక్కింది కాబట్టి చాలా సంతోషం.
మీరు చెప్పండి అమ్మా.
జై శ్రీరామ్. రాముల వారు ఒక గురించి అందరికీ తెలుసు. కానీ కలియుగంలో మనము ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళమని అనుకుంటున్నాము. ఎందుకంటే త్రేతాయుగంలో మనం లేదు, ఆయన గురించి మనకేమీ తెలీదు. అలాంటిది ఈరోజు రాముల వారి యొక్క దర్శన భాగ్యం మనకు కల్పించిన దానికి రాముల వారికి మనమందరము శ్రద్ధాభక్తులతో సేవించుకోవాలని ఆశిస్తున్నాను.
అది కూడా భక్తులు చెప్తున్నారు, ఆలయ నిర్వాహకులు ఉన్నారు. అలాగే పెద్ద సంఖ్యలో ఇక్కడ భక్తులు కూడా ఉదయం నుంచి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. రామ లక్ష్మణ సీత సమేత ఆంజనేయ స్వామి విగ్రహానికి కూడా ఉదయం నుంచి అభిషేక సేవలు కానీ ప్రత్యేక అలంకరణ కూడా చేశారు. అలాగే ayodhyaలో రామాలయం సరిగ్గా ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలోనే ఇక్కడి ఆలయంలో కూడా ప్రత్యేక భజనలు, కోలాహాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం ఏదైతే ప్రధాని పిలుపు మేరకు ఆ పంచ దీపాలు కూడా ఇక్కడ 5 ఒత్తులతో దీపాలు వెలిగించేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ayodhyaలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా తిరుపతిలో ఉన్న రామాలయాల దగ్గర తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.